Hi guys, welcome back to our channel Sandhya recipes and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే కస్టర్డ్ పుడ్డింగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ కస్టర్డ్ పుడ్డింగ్ చేయడం కోసం నేను ఇక్కడ ఒక కప్పు మిల్క్ తీసుకుంటున్నాను. దీన్ని నేను ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాను. మీకు చూపించడం కోసం ఇలా కప్ మెజర్మెంట్లో చూపిస్తున్నాను. మళ్ళీ అదే బౌల్లో వేసేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక two to three spoons sugar వేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ వీక్ఫీల్డ్ కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకున్నాను, వెనీలా ఫ్లేవర్ది. దీన్ని కూడా ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ముందుగా ఒక వన్ స్పూన్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి, లంప్స్ ఏమీ లేకుండా. తర్వాత ఇది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇంకొక స్పూన్ కూడా కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఒక వన్ కప్కి ఒక టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి, ఉండలేం లేకుండా. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా కుక్ చేసుకోవాలి. ఆల్రెడీ బాయిల్ చేసుకున్న మిల్క్ తీసుకున్నాం కాబట్టి ఇది తొందరగానే కుక్ అయిపోతుంది. వెంటనే ఇలా జెల్లీలాగా ఫామ్ అయిపోతుంది కదా. దీన్ని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనం దగ్గరే ఉండి కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇది స్టవ్ మీద పెట్టి అటు ఇటు వెళ్తే ఇది ఏంటంటే అడుగున మాడిపోతుంది. చూసారు కదా, క్రీమీ టెక్స్చర్ అయితే వచ్చేసింది. Just two to three minutes cook చేసుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం దగ్గర పడాలి. చూసారు కదా, ఇలా ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా బటర్ని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర బటర్ లేదనుకుంటే ఒక వన్ స్పూన్ నెయ్యి వేసుకోండి. మీకు నెయ్యి కూడా ఇష్టం లేదంటే స్కిప్ చేసేయండి, ఏం కాదు. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకుని దీనికి కొంచెం నెయ్యి కానీ బటర్ కానీ అప్లై చేసుకోవాలి ఇలా ఈ విధంగా. తర్వాత ఇప్పుడు ఈ ముందుగా రెడీ చేసుకున్న కస్టర్డ్ మిక్స్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. మొత్తం ఇలా ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఒకసారి ఇలా ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి పైకి కిందకి. ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది ఇలా ఈ విధంగా చల్లారుతుంది. చల్లారిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక టూ టు త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేను టూ అవర్స్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. పుడ్డింగ్ అయితే ఇలా ఈ విధంగా రెడీ అయిపోయింది. దీనిపైన ఒక ప్లేట్ పెట్టి ఇలా టర్న్ చేసుకోవాలి. ఈ బౌల్ నుంచి అయితే ఈజీగా సెపరేట్ అయిపోతుంది. చూసారు కదా, కస్టర్డ్ పుడ్డింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, కస్టర్డ్ పుడ్డింగ్ అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. జస్ట్ టూ త్రీ మినిట్స్లోనే ఈ పుడ్డింగ్ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్ల చల్లగా తినడమే, అంతే. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక like, share and subscribe. Thank you for watching.